Hello, welcome back. So ఈ మొక్క గురించి చెప్పాలంటే చూడండి ఎన్ని ఉన్నాయో ఫ్లవర్స్. ఆకు ఆకుకి ఫ్లవర్సే చూసారా? ఇది మేము లాస్ట్ ఇయర్ పెద్దది మల్లె చెట్టు ఉంది కదా, సో దాని కొమ్మ విరిగింది. ఆ కొమ్మని చుట్టి ఇలా మట్టిలో పెట్టాము. దాంట్లో నుండి ఇలా చెట్టు అసలు చిన్నప్పటి నుండే ఫ్లవర్స్ చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో ఇలా వచ్చిందనమాట. సో మేము నెక్స్ట్ సమ్మర్ అయిపోయేటప్పుడు వింటర్లో కూడా లోపల పెట్టేటప్పుడు అది చాలా పెరిగింది కాబట్టి అక్కడిది, సో అదంతా తీస్తాము, కట్ చేస్తాము. కట్ చేసి సేమ్ ఇలాగే పెడితే చాలా వస్తాయి అనుకుంటున్నాము. నేను మీకు చూపిస్తాను అది చేసేటప్పుడు. బట్ ఇది జస్ట్ నేను ఇంతకుముందు అసలు కొమ్మకి ఇలా ప్లాంట్ రాదనుకునేదాన్ని, మల్లె చెట్టు కొమ్మ కొమ్మ పెడితే మొక్క రాదేమో అనుకునేదాన్ని. సో కానీ ఇది లైవ్ ఎగ్జాంపుల్ అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ చిన్నప్పటి నుండే అసలు చాలా ఫ్లవర్స్, మొత్తం ఫ్లవర్సే. ఈ ఫ్లవర్స్ వచ్చాయి ఎందుకు?
ఒక టూ మంత్స్ అవుతుందండి మేము పెట్టి. సో అసలు బయట అసలు ఇలా లీవ్స్ ఒక్కటి కూడా లేదు, మొత్తం ఆ కొమ్మ అంతా మట్టి లోపలే పెట్టేశాము. సో అసలు ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. అండ్ ఆ ఫ్లవర్స్ కూడా ఎంత స్ట్రాంగ్గా వస్తున్నాయో. దానికి ఇంకా మేము మాన్యూర్ వేయలేదు, మట్టి జస్ట్ మట్టి లాస్ట్ ఇయర్ మట్టి దాంట్లోనే పెట్టేశాము. అసలు ఏం చేయకపోయినా అది బాగా పెరిగింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పెద్ద మొక్క అనమాట మళ్ళీది. సో ఇదేంటంటే మేము చాలా ఇక్కడ వరకు కట్ చేసేస్తాము, కింది వరకు కట్ చేస్తే మళ్ళీ సమ్మర్ వరకు మళ్ళీ పెరుగుద్ది. సో ఆ కట్ చేసిన అవన్నీ కూడా నెక్స్ట్ ఇయర్ సమ్ వింటర్లో మళ్ళీ పెట్టేసి నెక్స్ట్ ఇయర్ చూద్దాము ఎన్ని ఎన్ని మొక్కలు వస్తాయి అనేది.